అన్ని ఇళ్లలో చూసారా, జాగ్రత్తగా గమనించండి. మన ఇళ్లలో ఇల్లు కట్టుకున్న వాళ్ళు పెద్ద డైనింగ్ హాల్ ఉంటుంది, పెద్ద హాల్ ఉంటుంది, గెస్ట్ ఉంటుంది. దేవుడికి మెట్ల కింద చిన్న రూమ్ ఉంటుంది. ఒకవేళ నిజంగా మన భక్తికి మెచ్చి దేవుడు వచ్చేసాడు అనుకోండి, ప్రత్యక్షం, దేవుడు ఎలా నిలబడాలి? ఇలా నిలబడాలి. కుక్కర్లో విజులు వస్తూ ఉంటుంది. ఈవిడ పిల్లల్ని బూట్లేసి పంపించాలి, మొగుడిని ఆఫీసుకు పంపించాలి, పని మనిషి బట్టలు అంటుంది, అత్తగారేమో కాఫీ అంటుంది, మామ ఇంకోటి అంటాడు, నానా నరకం అనుభవిస్తుంది. అష్టావధానం చేస్తా. నిజంగా ఆ మహిళా మనులకి చెయ్యెత్తి రెండు నమస్కారం చేయాలి వాళ్ళు చేస్తున్న పనులు. నేను కాకినాడలో ఉన్నప్పుడు ఉమెన్స్, మళ్ళీ ఈ పాయింట్ చెప్తాను, మళ్ళీ మర్చిపోతాను, మళ్ళీ చెప్తాను. ఉమెన్స్ లిబరేషన్, అందరు లేడీసే. ఏమండి మా మహిళల మీద పోయిటరీ రాయండి. ఆ సాయంత్రం ఆ సభలోకి వెళ్ళా, రాశాను, మా ఆవిడికి మంత్రాలు వచ్చు టైటిల్. మా ఆవిడికి మంత్రాలు వచ్చు, ఏడ్చే పసిపిల్లాడికి పాలసీసా అయిపోతుంది, అత్తగారి నడ్డి కింద పీట అయిపోతుంది, మామగారికి వేడివేడి కాఫీ ఫ్లాస్క్ అయిపోతుంది, రాత్రి పడగ్గదిలో నాకు రగ్గైపోతుంది, పొద్దున్నే మా వాకిట్లో ముగ్గైపోతుంది. మా ఆవిడికి మంత్రాలు వచ్చు. అన్ని పనులు ఏకకాలంలో చేసేది అష్టావధాని మధ్యతరగతి కుటుంబాల్లో స్త్రీలు. పాపం ఇన్ని చేస్తూ కుక్కర్ పెడుతుంది. కుక్కరు ఏక్ దో మూడో విజిల్ రాగానే పరిగెడుతుంది. కుక్కర్ నుంచి అన్నం దింపేటప్పుడే కొంచెం టైం పడుతుంది, అందుకంటే ఉమ్మగిల్లాలి, తీస్తే ఆకాశం కొడుతుంది. అందుకని ఏం చేస్తుంది ఈవిడ, తీసుకెళ్ళి అభిషేకం చేస్తుంది, నీళ్ళ కింద పెడుతుంది చల్లగా. వెంటనే దాన్ని తీసి దేవుడికి, ఒకవేళ నిజంగా దేవుడు చేస్తే ఆయన మొహం అంతా అన్నమే ఉంటుంది, నైవేద్యం ఉంటుంది. పవన్ కళ్యాణ్ మీ ఇంటికి వస్తే ఇట్లా అన్నం పెడతారా? కాదు. మహేష్ బాబు మీ ఇంటికి వస్తే ఇలాగ అన్నం పెడతారా? దేవుడు వస్తే మాత్రం ఏది చేసినా మనస్ఫూర్తిగా చేయండి, ఇష్టంగా చేయండి. ఇవాళ ఒక అద్భుతమైన రోజు మనకొచ్చింది, రేపు మళ్ళీ ఉండకపోవచ్చు అనేలా చేయండి. లేకపోతే పరమ దుర్మార్గమైన జీవితాన్ని అనుభవిస్తున్నట్లే. We have to live, we should not exist. Let us live. మనం జీవిద్దాం, బతుకుదాం. కాళిదాసు అనే పదం ఉచ్చరిస్తున్నందుకు భారతీయులుగా మనం గర్వపడాలి, ఫస్ట్ పాయింట్.
కాళిదాస కావ్యాన్ని, శాకుంతలాన్ని చదివి గొథే అనే ఒక జర్మన్ ఫిలాసఫర్, రైటర్, కవి, it is a historical evidence, historical evidence అన్నాడు. తెలుగు భాష, తెలుగులో పుట్టడం ఎన్నో జన్మల చేసిన పుణ్యం వల్ల మనం పుట్టాం అన్నవాడెవడు? అప్పయ్య దీక్షితులు, తమిళవాడు. That is the greatest aspect. Sindhu నదీ తీరంలో మలయాళ పడుచుతో తెలుగు పాట పాడుకుంటాను అన్నాడు సుబ్రహ్మణ్య భారతి, తమిళ కవి. That is the greatness of Telugu language. నిను సేవింపగ మాన కలుగు మానవులకు వీటి వధూటి పటి గనకోటి శకటి కటి పటి తటి గంధే భవాటి పటి రనటి హారకుటి సువర్ణమకుటి ప్రచ్చోటి కాపేటికల్ కనదాం నాయ మహాభుజంగ శివలింగ నీలకంఠేశ్వర.